డిసెంబర్ 1వ తేదీ నుండి ప్రారంభమైన పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో రాజకీయ నాయకుల మధ్య చర్చలు వాడి వేడిగా సాగుతున్నాయి. పార్లమెంటు అనేది సేవల అందజేతకు తప్పిస్తే నాటకాలకు వేదిక కాదని ప్రధాని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఓటములతో నిస్పృహలో ఉన్న విపక్షాలు ఆ కోపాన్ని తీర్చుకునేందుకు పార్లమెంటును ఉపయోగించుకుంటున్నాయని విమర్శించారు. ఎన్నికల సన్నాహక కసరత్తులు చేసే ప్రాంతంగా చట్టసభల ప్రాంగణాన్ని గత కొంతకాలం నుంచి మార్చేస్తున్నాయని విరుచుకుపడ్డారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పార్లమెంటు వెలుపల విలేకరులతో మోదీ మాట్లాడారు. తర్వాత లోక్సభలో ప్రసంగించారు. రాజకీయ నాటకాలు ఆడేందుకు కాకుండా నిర్మాణాత్మక ఫలితాలను రాబట్టే చర్చలకు వేదికగా పార్లమెంటు ఉండాలి. నాటకాలు ఆడాలంటే ఎక్కడైనా అవకాశాలు ఉంటాయి. పార్లమెంటును మాత్రం సేవల అందజేతకే వాడాలి. ఒకవేళ నినాదాలు ఇవ్వాలని మీకు అనిపిస్తే దేశంలో ఎక్కడైనా ఇవ్వండి. పార్లమెంటులో మాత్రం కేవలం విధానాలపైనే దృష్టి పెట్టండి. ఓటమి ఎదురైన బీహార్ వంటి చోట ఇప్పటికే మీరు మాట్లాడారు. ఇంకా ఓడిపోబోతున్న రాష్ట్రాల్లో కూడా మాట్లాడండి. బీహార్లో ఓటమి మీకు మింగుడు పడటం లేదు. పరాజయ దుఃఖతో ఆటంకాలు కలిగించకూడదు. అలాగని విజయ గర్వంతో విర్రవీగకూడదు. అవసరమైన చోట నిర్మాణాత్మక విమర్శలు చేస్తే ప్రజలకు, దేశానికి మేలు అని విపక్షాలకు చురకలతో ప్రధాని హితబోధ చేశారు. కొత్త ఎంపీలకు స్ఫూర్తి కలిగించేలా మన ప్రవర్తన ఉండాలి. నినాదాలు చేస్తూ సభా కార్యక్రమాలకు అడ్డు తగలవద్దు. గత 10 ఏళ్లుగా విపక్షాలు ఆడుతున్న ఆట దేశ ప్రజలకు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. వారు తమ వ్యూహాన్ని మార్చుకోవాలి. రాజకీయాల్లో సానుకూలత తీసుకువచ్చేందుకు కావాలంటే కొన్ని టిప్స్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మోదీ చెప్పారు. ఓటమిని స్వీకరించే మనస్సు విపక్షానికి లేదని విమర్శించారు. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంలో అధికార విపక్షాలు కీలక పాత్ర పోషించాలి. ఎంపీలందరూ రాజకీయ వైరుధ్యాలను పక్కనబెట్టి నిర్మాణాత్మక చర్చ జరపాలి. దేశ ప్రగతి కోసం మంచి సూచనలు, సలహాలు ఇవ్వాలి అని సూచించారు. ఇటీవల మృతి చెందిన సభ్యులకు లోక్సభ సంతాపం తెలిపింది. వన్డే ప్రపంచ కప్ గెలిచిన భారత మహిళా క్రికెట్ జట్టుకు అభినందనలు తెలిపింది. 2025-26లో 41,455 కోట్ల అదనపు ఖర్చుకు ఉద్దేశించిన అనుబంధ పద్దుల బిల్లు, కొత్తగా పొగాకు ఉత్పత్తులపై ఎక్సైజ్ సుంకం, పాన్ మసాలా తయారీదారులపై సెస్సు విధించే బిల్లులను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. ప్రశ్నోత్తరాల సమయం కొనసాగిన 12 నిమిషాల్లో వివిధ అంశాలపై విపక్ష సభ్యులు ఆందోళనకు దిగారు. దీంతో స్పీకర్ ఓం బిర్లా సభను కొంతసేపు వాయిదా వేశారు. తిరిగి సమావేశమయ్యాక మణిపూర్లో జీఎస్టీ చట్ట సవరణల అమలు బిల్లును గందరగోళం మధ్యనే సభ ఆమోదించింది. ఓటర్ల జాబితా అంశాలపై విపక్ష ఆందోళనలతో సభ మంగళవారానికి వాయిదా పడింది. అటు రాజ్యసభలో సర్పై చర్చకు విపక్షం పట్టుబట్టి చివరకు వాకౌట్ చేసింది. చర్చకు ప్రభుత్వం విముఖం కాదని, కాలపరిమితిని నిర్దేశించాలనుకోవడం మాత్రం తగదని అధికార పక్షం పేర్కొంది. మోదీ వ్యాఖ్యలపై వయనాడు ఎంపీ ప్రియాంక గాంధీ మండిపడ్డారు. పార్లమెంటులో వివిధ అంశాలను విపక్షాలు లేవనెత్తడం, వాటిపై చర్చలు జరపడం డ్రామా కాదని, అది ప్రజాస్వామ్య వ్యవస్థ పనితీరులో ఒక భాగమని అన్నారు. ప్రజలకు అవసరమైన వారికి సంబంధించిన అంశాలపై పార్లమెంటులో చర్చకు అనుమతించకపోవడమే పెద్ద డ్రామా అని వ్యాఖ్యానించారు.